నమస్కారం. ఈరోజు మనం డాక్టర్ బి నాగశేషు గారు రాసిన Beerappa చారిత్రక సాంస్కృతిక వీరుడు అనే పుస్తకం గురించి లోతుగా చర్చించుకోబోతున్నాం.
నమస్కారం.
ఇది కేవలం ఒక పుస్తకం కాదు. కర్ణాటక, తెలుగు రాష్ట్రాల్లోని Kuruba, Kuruma వర్గాల వాళ్లు తమ కులదైవంగా పూజించే Beerappa కథను, వాళ్ల చరిత్రను వెలుగులోకి తీసుకురావాలనే ఒక పెద్ద ప్రయత్నంలా అనిపించింది.
నిజమే, ఇది కేవలం ఒక పాత కథను చెప్పడం మాత్రమే కాదు. అంటే ఈ ఆధునిక ప్రపంచంలో తమ మూలాలెక్కడున్నాయా అని వెతుక్కుంటున్న ఒక తరానికి దారి చూపించే ప్రయత్నంలా ఉంది.
అవును.
అందుకే రచయిత ఈ కథను నేరుగా బీరప్పతో మొదలుపెట్టలేదు. మనలాంటి ఒక ఆధునిక వ్యక్తి ఓసికేరి అనే పాత్రతో మొదలుపెట్టారు.
చాలా ఏళ్ల తర్వాత కాస్త అయిష్టంగానే తన ఊరు గోందిపల్లికి తిరిగొస్తున్నాడు కదా.
అవును, సరిగ్గా అదే.
ఆ ప్రయాణ వర్ణనతోనే పుస్తకం మనల్ని పట్టుకుంటుంది. అనంతపురం జిల్లాలో కొండల మధ్యలో ఉన్న మారుమూల పల్లెటూరు. సరైన రోడ్లు కూడా లేవు.
ఆ బస్సు ప్రయాణం గురించి రాశారు చూడండి. అది ప్రయాణంలా కాక ఒక సాహసంలా ఉంటుందని.
అవును, బస్సు కుదుపులకి మనుషుల రూపాలే మారిపోతాయని ఒక చిన్న సెటైర్ కూడా వేస్తారు.
ఆ ప్రయాణంలో ఓసికేరి పక్కన అతని భార్య నాగమ్మ ఉంటుంది. ఆమె పూర్తి సిటీ మైండ్సెట్ అన్నమాట.
పల్లెటూరు కష్టాలు, ఈ రోడ్లు, ఈ దుమ్ము చూసి భర్త మీద చిరాకు పడుతూ ఉంటుంది.
ఆ ఇద్దరి మధ్య సంభాషణలోనే రచయిత అసలు సంఘర్షణను బయటపెట్టారు. సంప్రదాయానికి ఆధునికతకు మధ్య, పల్లెకు పట్టణానికు మధ్య ఉన్న ఆ గొడవంతా ఈ భార్యాభర్తల మధ్యే కనిపిస్తుంది.
అసలు ఇన్ని సంవత్సరాల తర్వాత ఆధునిక జీవితానికి అలవాటుపడిన ఓసికేరిని తిరిగి తన ఊరికి రప్పించినంత శక్తివంతమైనదేముంది? అదే ఈ గుడికట్ల ఉత్సవాలు.
అవును,
పేరు వింటేనే ఏదో చాలా పెద్ద పండగలా ఉంది.
చాలా పెద్ద పండగ. కురుబల ఐక్యతకు ఇది ఒక పెద్ద ప్రతీక. దాదాపు 3.5 లక్షల మంది వస్తారని పుస్తకంలో ఉంది.
3.5 లక్షల మందా?
3.5 లక్షల మంది. అంతమంది ఒకేచోట చేరాలంటే అది కేవలం పండగ చేసుకోవడానికే కాదు. అక్కడ వాళ్ల సంస్కృతి, వాళ్ల నమ్మకాలు, వాళ్ల బలం అన్ని ప్రదర్శనకు పెట్టినట్టు ఉంటుందన్నమాట. ఈ ఉత్సవంలో జరిగే కొన్ని ఆచారాలు చూస్తే మనకు ఆ విషయం అర్థమవుతుంది. పూజారప్ప అనే పాత్ర ద్వారా రచయిత వాటిని వివరిస్తారు. పండగ మొదలైందని చెప్పడానికి గుడి ముందు ఉన్నితో చేసిన జెండాను ఎగరేయడంతో మొదలవుతుంది.
నాకు ఈ ఉత్సవంలో దళవాయి అనే పాత్ర చాలా ఆసక్తికరంగా అనిపించింది. ఊరేగింపులో దేవుడి ప్రతినిధిగా ఉంటాడు కదా?
అవును, చాలా ముఖ్యమైన పాత్ర అది. అతను దళవాయితాలి అనే ఒక బంగారు గొలుసు మెడలో వేసుకున్నప్పుడు బీరప్పస్వామి ఆవహించినట్టు ప్రవర్తిస్తాడు.
ఓ!
అతనిమీద వెండి గొడుగు పడతారు. దేవుడు ఆవహించడమనేదే చాలా సంస్కృతులలో ఉంది. కాని ఇక్కడ ఆ వ్యక్తి సమాజంలో ఒక ప్రత్యేక ప్రతినిధిగా మారాడు.
ఆ పాత్రకు అంత ప్రాముఖ్యత ఎందుకు?
మంచి ప్రశ్న. ఆ దళవాయి కేవలం ఒక పూజారి కాదు. అతను దేవుడికి భక్తులకు మధ్య ఒక వారధి.
అతని మాట దైవవాక్కు. ఆ ఒక్కరోజు అతను ఆ సమాజానికి రాజులాంటివాడు.
ఓకే.
అతనితో పాటు ఈరగల్లు అనేవాళ్లుంటారు. వాళ్లను పండుగకు సైనికులుగా చెప్పొచ్చు. తెల్ల బట్టలు వేసుకుని పొట్టలో ఇనుప చువ్వలు గుచ్చుకుని నడుస్తారు.
ఒక్క నిమిషం, ఏంటి? పొట్టలో ఇనపచువ్వలు గుచ్చుకుంటారా?
అవును.
ఇది వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. ఇప్పుడు నాగమ్మ కోణంలోంచి ఆలోచిస్తే ఆమెకిది అర్థంకాని పిచ్చిలా, అనాగరిక చర్యలా అనిపించుంటుంది గదా?
ఖచ్చితంగా. నాగమ్మలాంటి వాళ్లకు అది మూఢనమ్మకం. కాని ఓసికేరీలాంటి వాళ్లకు, వాళ్ల పూర్వీకులకు అది భక్తికి పరాకాష్ట.
తమ దేవుడి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధమని చెప్పే ఒక ప్రమాణంలాంటిదా?
సరిగ్గా అదే. ఈ పుస్తకం సరిగ్గా ఈ సంఘర్షణనే పట్టుకుంది. ఒకే దృశ్యం రెండు వేర్వేరు తరాలకు రెండు రకాలుగా ఎలా కనిపిస్తోందో చూపిస్తుంది.
ఈ ఉత్సవంలో సంప్రదాయం మాత్రమే కాదు, ఆధునిక రాజకీయ శక్తి ప్రదర్శన కూడా ఉంది. అప్పటి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య హెలికాప్టర్లో వచ్చి గుడికట్ల మీద పూలవర్షం కురిపించడమనేది ఒక కీలకమైన ఘట్టం.
అవును, ఒకవైపేమో ఒంటికి ఇనుపచువ్వులు గుచ్చుకునేంత తీవ్రమైన భక్తి.
మరోవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి హెలికాప్టర్తో వచ్చి పూలు చల్లడం.
ఈ రెండు దృశ్యాలు పక్కపక్కన చూస్తే ఆ సమాజం తన గతాన్ని, తన మూలాలను వదలకుండానే వర్తమానంలో ఎంత బలంగా నిలదొక్కుకుందో చూపిస్తుంది.
ఓసికేరి ఆ దృశ్యం చూసినప్పుడు తను ఇన్నాళ్లు చిన్నచూపు చూసిన తన కులం వెనుక ఇంత రాజకీయ బలం, ఇంత ఐక్యత ఉన్నాయా అని ఆశ్చర్యపోతాడు.
ఆ క్షణం అతనిలో ఒక మార్పు మొదలవుతుందన్నమాట.
ఆ మార్పును మరింత బలపరిచేలా ఉత్సవంలో జరిగిన సభలో కొంతమంది చరిత్రకారులు ప్రసంగాలు చేస్తారు. ఇక్కడ్నుంచి పుస్తకం మరో స్థాయికి వెళ్తుంది అని చెప్పొచ్చు.
సరిగ్గా. ఆ చరిత్రకారులు చెప్పిన విషయాలు ఓసికేరికే కాదు, చదివే మనక్కూడా ఆశ్చర్యం కలిగిస్తాయి. వాళ్ల ప్రకారం కురుబలు భారతదేశంలోని అత్యంత ప్రాచీన ద్రావిడ జాతులలో ఒకరు.
ఆర్యులు రాకముందే ఇక్కడున్నవాళ్లా?
అవును, కురు అంటే కొండ లేదా గుహ. కొండల్లో నివసించేవాళ్లు కాబట్టి ఆ పేరు వచ్చింది.
అంతేకాదు, వాళ్ల మూలాలు ఏకంగా హరప్ప, మొహంజోదారో నాగరికత వరకు ఉన్నాయని చెప్తారు. అక్కడ దొరికిన పశుపతి ముద్రలు వీళ్ల సంస్కృతికి నిదర్శనమని వాదిస్తారు. ఇది చాలా పెద్ద క్లెయిమ్ కదా?
చాలా పెద్ద క్లెయిమ్.
ఇది చరిత్రకారుల అంగీకరించిన నిజమా, లేక ఇదొక సిద్ధాంతమా? ఎందుకంటే ఇలాంటి వాదనలు చాలాసార్లు వివాదాస్పదమవుతాయి.
ఇది మంచి పాయింట్. పుస్తకంలో దీన్ని ఒక చారిత్రక సత్యంలా కాకుండా ఆ సమాజం తమ గతాన్ని ఎలా నిర్మించుకుంటుందో చెప్పే ప్రయత్నంగా చూడాలి.
రచయిత కూడా చరిత్రకారుల ప్రసంగం రూపంలోనే దీన్ని అందించారు.
ఓకే.
అయితే ఇక్కడ ముఖ్యమేంటంటే ఈ విషయం వింటున్న ఓసికేరుపై దాని ప్రభావం. ఇన్నాళ్లు తనని తాను ఒక సాధారణ గొర్రెల కాపరి కులానికి చెందినవాడుగా అనుకున్న అతనికి
తన మూలాలు సింధులోయ నాగరికత అంత పాతవని తెలిసినప్పుడు
ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది.
కరెక్ట్. ఆ క్షణం అతనిలో కలిగిన ఆత్మగౌరవం చాలా కీలకం.
నిజమే.
ఆ తర్వాత ఇంకో పెద్ద విషయం చెప్తారు. మనందరికీ తెలిసిన విజయనగర సామ్రాజ్యాన్ని కట్టిన హరిహర బుక్కరాయలు కూడా Kuruba వంశం వాళ్లేనని ఈ పుస్తకంలో ఆధారాలతో సహా చెప్తారు.
అవును, ఈ విషయం చాలామందికి తెలియదు.
ఒకప్పుడు రాజులుగా ఉన్నవాళ్లం ఇప్పుడు ఇలా ఉన్నామే అనే ఒక ఆవేదన, గర్వం రెండూ ఆ మాటల్లో కనిపిస్తాయి.
చరిత్ర ఒకవైపైతే మరోవైపు Beerappa పుట్టుకకు సంబంధించిన పురాణగాథలను పూజారప్ప వివరిస్తాడు.
డొల్లాసురుడు అనే రాక్షసుడు కథ.
ఆ కథ నాకు బాగా నచ్చింది. శివుడు అతన్ని చంపి అతని చర్మంతో డోలును, ప్రేగులతో తంత్రులను, నరాలతో వాయించే కర్రను తయారు చేసుకుంటాడు. Beerappa ఆరాధనలో డోలుకు చాలా ప్రాముఖ్యత ఉంది.
ఓ, అందుకేనా?
ఆ ప్రాముఖ్యత వెనుక ఉన్న మూలాన్ని ఈ కథ వివరిస్తోంది. అది కేవలం ఒక వాయిద్యం కాదు, ఒక రాక్షసుడిపై దేవుడు సాధించిన విజయానికి గుర్తు అన్నమాట.
సో ఈ ఉత్సవంలో ఓసీకెరి తన కులం యొక్క రాజకీయ బలాన్ని, చారిత్రక గొప్పతనాన్ని, పురాణాల లోతును తెలుసుకున్నాడు. కాని ఇదంతా ఎవరి చుట్టూ తిరుగుతుంది? ఏ శక్తి వాళ్లని 3.5 లక్షల మందిని ఒకటిగా నిలబెడుతోంది? అదే Beerappa. అసలు ఎవరు Beerappa? ఆయన కథేంటి?
ఇక్కడ్నించే పుస్తకం అసలు కథలోకి వెళుతుంది. Beerappa జననం కూడా ఒక శాపం, వరం కలగలిసిన ఘట్టం. శివేశ్వరుడు ముద్దమ్మ అనే దంపతులకు పార్వతి శాపం వల్ల ఒక కొడుకు పుడతాడు.
కాని ఆ బిడ్డ బ్రతకడని శాపం ఉండటంతో భయంతో బిడ్డను అడవిలో వదిలేస్తారు.
అవును, ఆ బిడ్డను ఆదివన్న అనే యోగి చూసి సంతానంలేని లింగయ్య, గౌరీ అనే దంపతులకిస్తాడు. వాళ్లే ఆ బిడ్డకు Beerappa అని పేరు పెట్టి పెంచుతారు.
అంటే పుట్టుకతోనే అతనొక అసాధారణ వ్యక్తి, దైవిక అంశం ఉంది, కాని మానవ సంరక్షణలో పెరుగుతున్నాడు.
అతని బాల్యం కూడా అసాధారణంగానే ఉంటుంది. పులిపిల్లలతో ఆడుకోవడం లాంటివి చేస్తాడు.
ఈ ఘటన నాకు చాలా నచ్చింది.
ప్రకృతితో, క్రూర మృగాలతో కూడా అతను సామరస్యంగా ఉండగలడు అని చూపిస్తుంది. అది ఒక నాయకుడికుండాల్సిన లక్షణం.
కథలో అసలైన మలుపు తన పెంపుడు సోదరి మాయమ్మను ముంగిసూరు రాజు భగవంతప్ప అపహరించినప్పుడు వస్తుంది.
అవును, అప్పుడు Beerappa అతన్ని ఎదుర్కొంటాడు.
ఇక్కడే భగవంతప్ప ఒక కఠినమైన పరీక్ష పెడతాడు.
అసాధ్యమైన పరీక్ష. దోనకొండ అనే ప్రమాదకరమైన కొండమీద ఒక నీటి ఊటలో నానబెట్టిన కుక్కవైంట, కలసకుర అనే రెండు వేర్లను తీసుకురమ్మంటాడు. ఆ కొండ ఎక్కడమంటే ప్రాణాలతో చలగాటమాడటమే.
ఆ వేర్లనే ఎందుకు తీసుకురమ్మన్నాడు? వాటి ప్రత్యేకత ఏంటి?
కాదు, అక్కడే అసలు విషయముంది. అవి కేవలం మొక్కలు కావు. ఆ కొండమీద ఆ ప్రత్యేకమైన నీటి ఊటలో నానిన ఆ వేర్లకు అతీత శక్తులుంటాయని నమ్మకం.
ఓ, అంటే అది Beerappa శారీరక శక్తికే కాదు, అతనిలోని దైవత్వానికి కూడా ఒక పరీక్ష అన్నమాట.
సరిగ్గా, అతను నిజంగా దైవాంశ సంభూతుడైతేనే ఆ పని చేయగలడు. భగవంతప్ప అతన్ని అలా పరీక్షిస్తున్నాడు.
ఆ ప్రయాణంలోనే బీరప్పకు తన పుట్టుక గురించి నిజం తెలుస్తుంది. తన మేనమామ బెట్టప్పే తన కన్న తండ్రిని చంపాడని, తనను కూడా చంపడానికి ప్రయత్నించాడని తెలుసుకుంటాడు.
అంటే ఇది కేవలం ఒక సాహసయాత్ర కాదు.
తన గతాన్ని, తన శత్రువులను తెలుసుకునే ఆత్మశోధన యాత్ర కూడా.
కరెక్ట్. ఎన్నో అడ్డంకులను, మోసాలను ఎదుర్కొని చివరికి ఆ వేర్లను తీసుకువచ్చి తన సోదరిని కాపాడుకుంటాడు. ఆ ఒక్క విజయంతో Beerappa ఆ ప్రాంతంలో ఒక హీరోగా, ఒక రక్షకుడుగా నిలిచిపోతాడు.
కథ అక్కడితో ఆగదు. ఆ తరువాత కనుగనూర్రు కుస్తీకల్లప్ప అనే మహాబలశాలిని కుస్తీ పోటీలో ఓడిస్తాడు.
అవును, తన సోదరి మాయమ్మకు మల్లప్పతో వివాహం జరిపిస్తాడు.
ఈ ఘట్టాలన్నీ అతను కేవలం ఒక వీరుడే కాదు, ఒక గొప్ప సంఘ సంస్కర్త, నాయకుడు అని చూపిస్తాయి. ప్రజల కోసం నిలబడ్డాడు, వాళ్ల సమస్యలను తీర్చాడు.
అందుకే వందలేళ్ల తర్వాత కూడా వాళ్ళతన్ని దేవుడుగా కొలుస్తున్నారు. పుస్తకం ముగింపులో రచయిత డాక్టర్ నాగశేషు తన పరిశోధనా ప్రయాణాన్ని వివరిస్తారు. ఈ కథను వెలుగులోకి తీసుకురావడానికి ఆయన ఎంత కష్టపడ్డారో తెలుస్తుంది.
ఎన్నో ఊళ్ళు తిరిగారు, ఎంతోమంది పెద్దవాళ్లతో మాట్లాడారు.
జానపద గాథలను, చారిత్రక ఆధారాలను సేకరించారు. ఇదంతా చదివినప్పుడు ఈ పుస్తకం వెనుక ఉన్న నిజాయితీ, ఆ తపన మనకు అర్థమవుతాయి. ఇది కేవలం కల్పిత కథ కాదని, తరతరాలుగా ఒక జాతి నమ్ముతున్నా వారి జీవితంలో భాగమైన చరిత్రాన్ని స్పష్టమవుతుంది.
మొత్తంమీద ఈ పుస్తకం మొదట ఓసీకేరి అనే ఆధునిక వ్యక్తి కథగా మొదలై గుడికట్ల ఉత్సవం ద్వారా ఒక సమాజపు సాంస్కృతిక వైభవాన్ని చూపించి,
ఆ తర్వాత ఆ సమాజపు చారిత్రక మూలాలను తవ్వి,
చివరికి వాళ్లు దేవుడుగా కొలిచే Beerappa అనే వీరుడి అసలు కథను మన కళ్లకు కడుతుంది. ఒక వ్యక్తి తన మూలాలను తిరిగి తెలుసుకునే ప్రయాణంలా సాగుతుంది.
అవును, ఇది కేవలం కురుబల కథ కాదు. పట్టణ జీవితాల్లో మన మూలాలను మర్చిపోయి బ్రతుకుతున్న మనందరి కథ. నాగమ్మలా చాలామందికి పల్లెటూళ్ళు, పాత సంప్రదాయాలు వెనకబాటుతనంగా కనిపించవచ్చు.
నిజమే.
కాని ఓసికేరీలా ఒక్కసారి ఆ మూలాల్లోకి లోతుగా వెళ్తే మన అస్తిత్వానికి సంబంధించిన ఎంతో గొప్ప చరిత్ర, ఎంతో బలం అక్కడ దాగి ఉన్నాయని అర్థమవుతుంది.
ఈ చర్చ తర్వాత మనస్సులో ఒక ప్రశ్న మెదులుతోంది. ఆధునిక సమాజంలో టెక్నాలజీ ప్రపంచాన్ని ఏలుతున్న ఈ రోజుల్లో ఇలాంటి జానపద వీరుల కథలకు, వాళ్ల చరిత్రకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? ఒక సమాజం తమ గతాన్ని, తమ హీరోలను గుర్తుంచుకోవడం వారి భవిష్యత్తును, వారి ఆత్మవిశ్వాసాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది?
బహుశా అదే ఈ పుస్తకం మనల్ని అడిగే అసలైన ప్రశ్న. గతాన్ని తెలుసుకోవడం అంటే వెనక్కి వెళ్లడం కాదు, భవిష్యత్తులోకి మరింత బలంగా అడుగువేయడానికి కావలసిన పునాదిని నిర్మించుకోవడం. Beerappa కథ ఆ సమాజానికిచ్చేది అదేనేమో.